అందరికీ నమస్కారం. ఈరోజు ఉమ్మడి రాష్ట్ర National Academy of Construction Director General అయినటువంటి గురువులు పెద్దలు డాక్టర్ FCS పీటర్ సార్ గారు మరణించడం జరిగింది. ఆ సందర్భంగా పులివెందుల్లో మనకి ఆయనకి ఘన ఘన నివాళి అర్పించడం జరిగింది. ఎందుకంటే భారతదేశంలో ఎంతోమంది చనిపోయి ఉంటారు, బతికి ఉంటారు. ఎందుకు వాళ్ళు జన్మదినాన్ని, వర్ధంతిని జరుపుకుంటామంటే, ఈరోజు మన FCS పీటర్ గారు నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్లో ఎంతో మందికి, కొన్ని వందల మందికి, వేల మందికి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఆయన ఉపయోగపడినటువంటి నిజమైన దేవుడు FCS పీటర్ గారు. అందులో నేను కూడా భాగస్వామ్యం ఉన్నాను. ఏది ఏమైనా మనందరికీ కూడా ఆయన చేసినటువంటి సేవల్ని ఈ సమయంలో మనం తెలియజేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్కి రాకముందు ఆయన రోడ్లు భవనాల శాఖలో విశేషంగా సేవలందించు రిటైర్డ్ విరామం పొందిన తర్వాత ఆ విరామ సమయాన్ని నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్లో సర్వీస్ ఇవ్వడానికి రావడము మేమందరూ చేసుకున్నటువంటి ఒక గొప్ప అవకాశంగా మేమందరూ కూడా భావిస్తున్నాం. వచ్చిన తర్వాత ఎవరికైతే దీంట్లో నిర్మాణ రంగం పైన పెద్ద ఎత్తున అవకాశాలను కల్పించి, ఉద్యోగాలను కల్పించి, అందరికీ చాలా మందికి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ వాళ్ళ కుటుంబాల్లో వెలుగు నింపినటువంటి దేవుడు FCS పీటర్ గారని కూడా ఈ సమయంలో తెలియజేసుకుంటున్నాం. ఆయన యొక్క ఆత్మకి మా అందరి తరపున ప్రత్యేకంగా ఉమ్మడి రాష్ట్ర నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్ సంస్థ తరపున ప్రత్యేకంగా ఘన నివాళిని అర్పిస్తూ, వాళ్ళ కుటుంబానికి, వాళ్ళ కుటుంబ సభ్యులకు అందరికీ ప్రతి ఒక్కరికి కూడా ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ, ఈ సమయంలో ఆయనకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆత్మకు శాంతి చేకూరాలని. జై హో పీటర్ సార్, జై హో పీటర్ సార్, జై హో, జై హో, జై హో పీటర్ సార్.